అక్కడ ఉండే శిరిడీ సాయి ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉండే శిరిడీ సాయి అక్కడ ఉన్నాడు. అక్కడ ఉండే శిరిడీ సాయి ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉండే శిరిడీ సాయి అక్కడ ఉన్నాడు. దోసిట నిండా గులాబీ పూలను తీసుకువద్దామా, మనము తీసుకువద్దామా. భక్తితో పదముల పైన ఉంచి నమస్కరిద్దామా, భక్తితో పాదముల పైన ఉంచి నమస్కరిద్దామా. అక్కడ ఉండే శిరిడీ సాయి ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉండే శిరిడీ సాయి అక్కడ ఉన్నాడు. తల్లి తండ్రి గురువు దైవము సాయే అందామా, శ్రీ సాయి అందామా. ఎల్లవేళలా మనలను చల్లగా చూడుము అందామా, సాయి చూడుము అందామా. అక్కడ ఉండే శిరిడీ సాయి ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉండే శిరిడీ సాయి అక్కడ ఉన్నాడు. అక్కడ ఇక్కడ ఎక్కడ చూసిన సాయే అందామా, శ్రీ సాయి అందామా. మన పాపాలను కాలరాయమని వేడుకుందామా, మనము వేడుకుందామా. అక్కడ ఉండే శిరిడీ సాయి ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉండే శిరిడీ సాయి అక్కడ ఉన్నాడు. ద్వారకమాయిలో వెలసిన స్వామిని నేడే చూద్దామా, కనులారా చూద్దామా. శరణని నమ్మిన భక్తుల దైవము నీవే అందామా, సాయి నీవే అందామా. అక్కడ ఉండే శిరిడీ సాయి ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉండే శిరిడీ సాయి అక్కడ ఉన్నాడు. అభయహస్తముతో అలరే సాయికి అర్చన చేద్దామా, మనము అర్చన చేద్దామా. శుభములు కూర్చెడి సుందరమూర్తికి హారతులిద్దామా, శుభములు కూర్చెడి సుందర సాయికి హారతులిద్దామా, మనము హారతులిద్దామా.
అక్కడ ఉండే శిరిడీ సాయి ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉండే శిరిడీ సాయి అక్కడ ఉన్నాడు. ఓం సాయి శ్రీ సాయి సద్గురు సాయి జై సాయి. ఓం సాయి శ్రీ సాయి సద్గురు సాయి జై సాయి. ఓం సాయి శ్రీ సాయి సద్గురు సాయి జై సాయి. సద్గురు సాయి జై సాయి.